ఇవాళ లేట్ అయింది. అసలు నార్మల్గా మనకు అంటే అట్లేమనుకోలే కానీ లేవాలి లేవాలి అనుకున్నా, కొంచెం ఐదు నిమిషాలు రెండు నిమిషాలు అన్నట్టు. అబ్బా అంతకుముందు టైం అయితలేదు అయితలేదు అనుకున్నాను, ఇప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది. మా డాడీ వచ్చిండు ఫోర్ తినడానికి, తొమ్మిదికి వస్తాడు. ఇప్పుడు తొమ్మిది పది నిమిషాలు అవుతుంది. నేను చూస్తే వరకు ఫోన్ స్నానం చేస్తున్నా, కాల్స్ వచ్చినాయి ఆల్రెడీ. నేను చెప్పిన ఇక ఫోన్ చేసి ఆల్రెడీ ఐదు నిమిషాల ముందు ఐదు పది నిమిషాలు అని చెప్పినా కానీ ఇంత టకటక పోయినా నాకు వన్ అవర్ టైం ఉంది కానీ మా డాడీకి ఉండదు. సో తిని పోవాలంటే అది డ్యూటీ జాయినింగ్ ఆల్రెడీ మా డాడీ వచ్చి డ్యూటీకి ఇప్పుడే పోతున్నా పదింటికి. మా డాడీది ఆల్రెడీ డ్యూటీలో ఉంటాడు కదా, వాళ్ళకి బ్రేక్ టైం ఉండదు కానీ వెళ్ళి తిని రావచ్చు. సో మళ్ళీ నా వల్ల లేట్ అయితే ప్రాబ్లం అవుతుంది కదా, సో అందుకే తింటాడని చెప్పేసి. నాకు ఈ హోటల్ హోటల్ది అలవాటైపోయి అట్లనేం కాదు కానీ గుర్తుంది కానీ ఫాస్ట్ అవుతుందేమో అనుకున్నా కానీ లేట్ అయిపోయింది. ఛ, ఇక మళ్ళీ నేను ఎంత ఎంత ఇప్పుడు లేట్ అవుతుంది అన్నప్పుడు నువ్వు ఎంత ఫాస్ట్గా ఎక్స్ప్రెస్లో వచ్చినా కూడా ఆగదు కానీ అయిపోయింది. ఇక ఎంతే మాది ఇక్కడ బ్యాక్ సైడ్ అనిపిస్తుంది, అక్కడ అక్కడ నుంచి ఇక్కడ ఈ లాస్ట్కి ఉంటుంది. సో దగ్గరనే కానీ ఎందుకు దగ్గర ఎంత అయితే ఇద్దరు ఏముంది, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ కదా ఫైవ్ హండ్రెడ్ కిలో ఎంత వేసుకోరు కానీ దగ్గరనే అనుకోరు. ఎంత ఫాస్ట్ నడిచినా టైం అయిపోతుంది కదా, మాగది కదా. సో అట్లా అయిపోయింది. ఇప్పుడు లాగ్ కూడా చేయకపోదు కానీ మళ్ళీ లాగ్ చేయకపోతే మళ్ళీ మంచిగా ఉండదు కదా, అందుకే ఓకే. నిజంగా ఈ టెన్ టు మా మళ్ళీ మళ్ళీ ట్వెల్వ్ అవుతుంది నైట్. మార్నింగ్ చేసేటోళ్ళకు ఈ సెవెన్ టు సెవెన్ చేసేటోళ్ళకు మంచిగా ఉంటుంది కానీ మంచిగానే ఉంది. పొద్దుగాల లేవాలి, మబ్బులు లేవాలి వంట అంటే మా డాడీ నాలుగింటికి వెళ్ళి ఎత్తాడు తెలుసు. నిద్ర పోడు పోడు. ఓకే, రేపు ఇప్పుడు వరకు డాడీ కాబట్టి తిని పోతాడు బయటకు వస్తాను తెలిసి. సో తినే అని చెప్పిన, ఎందుకు లేట్ చేస్తుడు వేస్ట్ నా వల్ల లేట్ ఎందుకు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండి, కామెంట్ చేయండి. Thank you, thank you for watching.